అందరికీ నమస్కారము. నేను చేపల కూర వండుతాను చూడండి. మా సార్ తెచ్చిండు మూడు మా పావు దక్క కిలో అన్నట కడిగి పిచ్చుకొని తెచ్చిండు చూడండి. ఇగో ఏ విధంగా వండుతున్నా అన్నది చూడు. అలా చేపల కూర ఇగో వాళ్ళు అడిగిస్తారు, మాకు కూడా అడగస్తుంది కానీ ఇప్పుడు వాళ్ళతోనే అడిగిపిస్తున్నాం. వెనకటికి మేమే ఇవి అడిగేటోళ్ళం. చేపల బ చేప బండ ఉండే, చేపల బండ అని ఒడ్డె బండ అని ఉంటుంది. దాని మీద మొర మొరం ఉంటుంది. దాని మీద వేసి ఉనకలు వేసి ఉనకని దొరు ఉండు చిట్టి ఉనక అని ఉండు. అది వడ్ల ఉనక, వడ్లది ఉనక. మళ్ళా చిట్టు చిట్టు అని అంటారు, బియ్యంలోది చిట్టు అది ఉండు. అది ఉండి మా అత్తమ్మ ఆ చేపను పెట్టి ఇట్లా రాస్తుండే. అలా రాసి ఇక మా ఉనకతోని మొత్తం వెళ్ళిపోతుంది. ఆ మీది మీది అన్నీ తీసి మంచిగా కడుగుతారు. ఇగో నేను ఈ విధంగా కడుగుతాను. దొడ్డు వేస్తాను. ఇగో దొడ్డు వేసిన వాళ్ళు కడిగిస్తారు నీట్గా. వాళ్ళు కడిగించినా కానీ మళ్ళీ మళ్ళీ మనం కడుక్కోవాలి. ఇగో మళ్ళీ మనం కడుగుతున్నాము. ఇగో చూడండి, ఇగో ఇగో ఈ విధంగా కడుగుతున్నా నీట్గా. చేపలలో పసుపు వేస్తున్నా కడిగేటందుకు. ఇగో కొంచెము నూనె పోసుకోవాలి చేపలు కడిగేటందుకు. మంచి నూనె, ఇగో మంచి నూనె పోసి కడగాలి. కడిగితే ఇది మొత్తం పోతుంది, కౌసు అనేదే ఉండదు. ఇక ఇగో ఈ విధంగా కడుక్కోవాలి. ఇగో మంచి మంచి నూనె, ఇగో పసుపు, ఇగో ఈ విధంగా కడుక్కోవాలి. ఇగో ఈ విధంగా కడుక్కోవాలి. ఇగో ఈ చేపలకు కావాల్సిన పదార్థాలు చూపిస్తాయి, ఏవేవి కావాలనో. పోన్ కిలో చేపలు, ఇగో నిమ్మకాయలతోని చేపల కూర. ఇగో నిమ్మకాయలు మూడు నిమ్మకాయలు, మూడు నిమ్మకాయలు పిండుకోండి. ఇగో ఇసొంటి నిమ్మకాయలతోని చేస్తాను నేను. ఇది వెనకటి నుంచి ఇట్లనే చేసుకుందు. రెండు చెంచాలు, ఇగో చెంచే, ఒక చిన్న చెంచే మెంతులు, ఇగో జీలకర్ర రెండు చెంచాలు, రెండు చెంచాలు అంటే చిన్న చెంచాతో. ఇగో తగినంత కారం, రెండు చెంచాల కారము చూసుకుంటే వేసుకోండి. ఇగో కొబ్బరి, కొబ్బరి. ఇవి చేపల ఉల్లిగడ్డ ఇగో ఈ విధంగానే కాల్చుకుంటాం. ఇగో ఈ విధంగా ఒక ఉల్లిగడ్డ కాల్చుకుంటాం. ఈ ఉల్లిగడ్డ అప్పుడు వెనకటికి మిప్పకల మీద పెడదురు. రెండు కిలోల చేపలకు రెండు ఉల్లిగడ్డలు, కిలో చేపకు రెండు ఉల్లిగడ్డలు, మూడు ఉల్లిగడ్డలు ఇట్లా కాలుస్తూ ఇట్లా కాల్చి ఇది గ్రైండర్ పట్టుకోవాలి.
నిమ్మకాయలతోని బాగుంటుంది చేపల కూర. మీరు ఒకసారి చేసుకొని నాకు కామెంట్ తెలుపుండి. మేము ఇది పాతకాలం నుంచి మా నాన్నలు మా నానమ్మలు కూడా షా నిమ్మకాయలతోనే చేపల కూర చేస్తురమ్మా. నేను చూపిస్తున్నా. మేము ఈ విధంగానే చేసుకుంటాం. ఈ విధంగా కాల్చుకోండి, ఈ విధంగా కాల్చుకుంటాం. ఇగో ఈ విధంగా. అప్పుడు వెనకటికి అలా బొగ్గులలో కాలుస్తారు, బొగ్గులు కుమ్ముల పొయ్యిల. ఈ విధంగా కాల్చుకోవాలి. ఈ పొట్టు తీసేసుకోవాలి. ఇగో ఈ విధంగా ఇది వారేయాలి, ఇది వారేసుకోవాలి. దీని మీద ఉల్లిగడ్డ మీది ఇగో ఈ ఉల్లిగడ్డను కడుక్కోవాలి. కడుక్కున్న ఉల్లిగడ్డ ఈ విధంగా కడుక్కొని గ్రైండర్ పట్టుకోవాలి. పెనం పెట్టుకున్నా పెనం పెట్టుకున్నా ఇవి అన్నీ ఎంచుకోవాలి. ఇగో ధనియాలు, ఇగో మెంతులు, జీలకర్ర, మెంతులు, జీలకర్ర, ధనియాలు మూడు. గ్యాస్ పోయి మంచిగా దూరగా ఎంచుకోవాలి. దూరగా మాడి మాడిపోవద్దు, మాడిపోతే టేస్ట్ ఉండే ఏవైనా. దూరగా ఎంచినాయి దూరగా ఎంచుకోవాలి, దూరగా. ఇవన్నీ మేము కూడా పెద్ద మనుషుల దగ్గర నేర్చుకున్నామమ్మా. ఇవన్నీ ఈ విధంగా నేర్చుకున్నాం. వాళ్ళు ఎంచంగా చెయ్యంగా చూసినాం. మా పిల్లలకు కూడా చెప్తున్నాం. ఇగో దూరగా ఎంచిన, ఇగో దూరగా ఎంచుకోవాలి. ఇగో ఇవి ఇక్కడ పట్టుకుంటున్నా, చల్లారినాక గ్రైండర్ పట్టుకుంటా. ఇగో ఇగో మే ధనియాలు, ఉల్లిగడ్డ, మెంతులు, జీలకర్ర, కొంచెం అంతా లైట్గా ఉప్పేసిన. ఇగో వీటికి పట్టిస్తా, ఈ చేప ముక్కలకు పట్టిస్తాం మేము. కొబ్బరి, కొంచెం కొబ్బరి చేప ముక్కలకు పట్టియాలి. ఇగో కారము, కారము రెండు చెంచాలు చూసుకు, మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. చిటికెడు పసుపు ఇండ్లేసిన. ఇగో ఇట్లా కలపాలి, ఇట్లా కలుపుకోవాలి. ఇగో ఈ విధంగా కలుపుకోవాలి. ఇగో ఈ విధంగా కలుపుకోవాలి మంచిగా ముక్కలకు.
ఇగో ఈ విధంగా కలుపుకోవాలి ముక్కలకు. నూనె పోస్తున్నా, నూనె పోస్తున్నా. ఇగో ఓ రెండు చెంచాలు చేపల కూరలకు కొంచెం అంత ఎక్కువ ఉంటేనే కమ్మగా ఉంటుంది. రెండు చెంచాలు. ఇగో అల్లం వెల్లిగడ్డ, అల్లం వెల్లిగడ్డ ఇగో ఈ ముక్కలకు కలపాలి. ఇట్లా మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ కాల్చుకున్నాం చూడు, ఉల్లిగడ్డ, ధనియాలు, జీలకర్ర, మెంతులు, అల్లం వెల్లిగడ్డ, కారము దీనికి గలి పట్టించిన మంచిగా ముక్కలకు పట్టించిన ఈ విధంగా పట్టించినాం. సాజీర కొంచెం పోసుకేసుకుంటా నేను, మీరు వేసుకుంటే వేసుకోండి, లేకుంటే వేసుకోకండి. నేను వేస్తా. మా నాన్న సాజీర పోసుకేసుకోవాలని మెంతి కూర పోసుకేసిన. ఇగో మెంతి కూర, ఇగో కరివేపాకు, కరివేపాకు ఏ పత్త వేసేది, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, నాలుగు అయినా వేసుకోండి, ఐదన్నా వేసుకోండి. ఉల్లిగడ్డలు, ఇగో ఉప్పు తగినంత తగినంత వేసుకోండి. చేపలలో ఉప్పు పెట్టి మళ్ళీ కడిగినాం కదా, తగినంత వేసుకోండి. బాగా కలుపుకోవాలి ఇవి. అది అల్లం వెల్లిగడ్డ కోసలు కూడా వేసుకోవాలి అమ్మ, కోసలు కూడా వేసుకోవాలి మంచిగా. అల్లం కొంచెం వేసిన ఇప్పుడే దంచిన, ఇది అల్లం వెల్లిగడ్డ ఇప్పుడే దంచుకున్నది. తాజాదే తాజాదే దంచుతాం మేము. మటన్లకు చికెన్లకు తాజాది తెచ్చుకొని దంచుకుంటాం. అంటే ఉంటుంది ఫ్రిడ్జ్లో ఎల్లిపాయలు అయితే ఇంట్లో ఉంటాయి, అందరి ఇళ్ళల్లో ఎల్లిపాయలు ఉంటాయి. అల్లము తొట్లల్లో పెట్టుకుంటా, అల్లం కొమ్ము అయితే అల్లం అవుతుంది. తొట్లలో పెట్టుకుంటే ఇక తీసుకొచ్చుకొని కూరలు తెచ్చుకున్నప్పుడు దంచుకుంటాం. దంచుకొని ఇక వేస్తే మంచిగా ఉంటుంది.
ఇగో పసుపు అన్లేసిన ఇంట్లో కూడా కొంచెం వేసుకోవాలి. చెంచాడు, అది ఇది చెంచన్నర పడ్డది. అలా కొంచెం వేసినా ఇంట్లో కొంచెం ఇంకా కొంచెం వేయాలి, పులుపు పడుతుంది కదా, కొంచెం వేసుకుంటా. చెంచా, ఇగో ఈ చెంచా, ఇగో మొత్తం పసుపు ఈ చెంచా, ఇగో ఈ చెంచా మొత్తం పసుపు. మీకు కొలత చూపిస్తానమ్మా, ఆ చెంచాతోని వేసుకోవాలని. ఇగో ఇగో ఇవి ముక్కలు ఇగో ఇందులో పెట్టుకోవాలి. ఇగో ఇది ఈ విధంగా కావాలి. ఇగో ఇది ఉల్లిగడ్డ, మెంతెం కూర, మిరపకాయలు, అల్లం ఎల్లిగడ్డ, ఇగో ఈ విధంగా కావాలి. ఇగో ఈ విధంగా ఇగో నూనె ఇడుస్తుంది చూడు, ఉల్లిగడ్డకెళ్ళి నూనె ఇడుస్తుంది. ఇక మీరు ఏమంటారో కానీ నేనైతే ఇడుస్తుందని అంటున్నా. ఇగో ఈ విధంగా కావాలి పోసు. ఎంత కమ్మగున్నది చూడు పోసు. ఇగో ఈ విధంగా కావాలి. ఈ విధంగా అయినప్పుడు ఈ ఇవి పెట్టుకోవాలి, ఈ ముక్కలు పెట్టుకోవాలి, ఈ మసాలా ఇవన్నీ పెట్టుకోవాలి. ఇక మీ నేనైతే ఈ ఈ రకం వండుతా, మీరు ఒకసారి వండుకోండి, నాకు తెలుపుండి. ఇక మీ రకం కానీ నా రకం ఒకసారి వండుకోండి, వండుకొని తెలుపుండి. ఇది మా నాన్న చూపించిండి అమ్మ, ఈ విధంగా వండుకోవాలి. పులుసు పోసి కూడా వండుతా, పులుసు పోసి కూడా చేస్తా. ఈ ఇది నిమ్మకాయ పులుసుతో, నిమ్మకాయ పులుసు చాలామంది పోసుకోరమ్మా, మేము పోసుకుంటాం. ఇగో ఇగో ఈ విధంగా ముక్కలు వేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఇగో ఈ విధంగా, ఇగో ఈ విధంగా, ఇగో ఈ విధంగా కలుపుకోవాలి. ముక్కలు ముక్కలు వేసి కలుపుకోవాలి ఈ విధంగా. ఇగో నూనె ఇగో ఈ విధంగా రావాలి. ఇగో నూనె ఇగో ఇగో ఈ విధంగా ముక్కలు వేసి కలుపుకోవాలి. ఇగో ఈ విధంగా ఇగో ఇగో ఇది మూడు నిమ్మకాయల పులుసు, మూడు నిమ్మకాయల పులుసు. ఇగో ఇది ఇగో దీంతో రెండు మూడు కప్పులు పోసుకోవాలి, మనం తాగినంత పోసుకోవాలి ఈ దీంతో.
చూడండి అమ్మ, ఇగో ఈ ఈ నిమ్మకాయ పులుసు ఇగో దీనెడు అయింది. నిమ్మకాయ పులుసు మూడు నిమ్మకాయల పులుసు ఇగో దీనెడు అయింది. ఇగో దీనెడు దీనెడు అయింది. ఇగో దీంతో మీరు ఒక నాలుగు కప్పులు పోసుకోండి. నాలుగు కప్పులు పడతాయి నిమ్మకాయ నీళ్ళు, నీళ్లు పడతాయి. నాలుగు కప్పులు పోసుకోండి. దీంతో నాలుగు కప్పులు పోసుకోండి నిమ్మకాయ. దీన్ని మీరు ఎక్కువ పులుపు తింటారు చూడు, ఇంకొక నిమ్మకాయ వండుకోండి. ఇక మామూలుగా పులుపు తినేటోళ్ళకు నాలుగు కప్పులు, ఒక కప్పుకు నాలుగు కప్పుల నీళ్లు మస్తు అవుతుంది. ఇది ఒక పావు దాకా కిలో చేపలకు చెప్తున్నా లెక్క. మేము ఇవన్నీ అందాజ కమని వండుతామమ్మా. ఈ ఇవి చెప్ప ఇవి అందాజ చూపిస్తాను నేను. ఈ కప్పుతోని నాలుగు కప్పుల నీళ్ళు పోసుకోండి. ఇగో ఈ విధంగా అయింది. ఇగో ఈ విధంగా అయింది. ఇగో ఈ విధంగా అవుతుంది. ఇగో ఉప్పు చూసుకోండి, తగినంత ఉప్పు వేసుకోండి. ఈ విధంగా చూసుకోండి. నేను ఇప్పుడు చేపలకేసిన ఉప్పు, ఉల్లిగడ్డలకేసిన ఉప్పు ఎంత పడుతుందో చూస్తా. ఉప్పు కరెక్టే ఉన్నది నాకు. మీరు చేపలకు పట్టే ఉల్లిగడ్డలకి పట్టే ఇది కరెక్టే అయింది ఉప్పు. ఇవి ఈ విధంగా మీరు చూసుకోండి. ఇంకా పుల్లగానే ఉన్నది. నా మూడు నిమ్మకాయలకు ఇంకా పుల్లగానే, ఇంక నీళ్ళు కూడా పడతాయి కానీ పోద్దామా ఇంకే నీళ్ళు. ఈ ఎసరు ఈ ఎసరు ఉన్నది కదా, నేను ఎసరు పెట్టుకుంటా మీద. ఈ ఎసరు ఆగితే తప్పన ఎసరు నీళ్ళు ఇంకా కొన్ని వస్తా. ఇదిగో చూపి, ఇది చూపి, ఇదిగో మంచిగా వస్తుంది గ్రేవీ. ఇగో మంచిగా ఒక సెక తలగాలి. మంచిగా కొత్తిమీర వేసి దించుడే. ఇక కొంచెము అన్ని పట్టిన గరం మసాలా ఉంటుంది చూడు, కొంచెం అంత వేసుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది, మంచి టేస్ట్ వస్తుంది ఉడికేటప్పుడు. ఇగో ఎసరు పెడతాన్నా మీద. ఇగో ఈ విధంగా ఉడికిందమ్మా. ఇగో ఈ విధంగా ఉడికింది. ఇగో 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 గ్రేవీ గ్రేవీ కావాలన్న గ్రేవీ ఎంచుకోవాలంటే ఎంచుకోవచ్చు. మేము జర గ్రేవీతో చేసుకున్నాము, అన్నంలో పోసుకుంటాము, రొట్టెలు రొట్టెలకు గ్రేవీ కావాలని చేసిన. ఇగో ఇగో మెల్లిగా కలుపుకోవాలి, లేకుంటే ఇచ్చుకపోతాయి ఇవి ముక్కలు. మెల్లిగా కలుపుకోవాలి. కొంచెము కారం పడుతుండొచ్చు, కారం కొంచెము కారం పడుతుంది. ఇగో సగం చెంచా వేస్తున్నా కారం, రెండు చెంచాలు సరిపోలేదు, నిమ్మకాయ పులుసు కదా సరిపోలేదు. ఇగో కారం వేసిన, మీరు కారం తినోళ్ళు అంతే ఉంచుకోండి. ఇక మేము జర కారం తింటామంటే కదా కొంచెం కారం వేసుకున్నాం. మీరు చూసుకుంటే వేసుకోవచ్చు కారం, ఏం కాదు. ఇవి ఇట్లా వేసి కలపాలి. ఇగో ఇట్లా వేసి కారం వేసిన కదా, ఇట్లా ఉండలు ఉండలు కాకుండా కలపాలి. ఇగో మధ్యలోనే మధ్యలోనే చెంచాతోని కలుపుకోవాలి. ఇగో ఈ మధ్యలో, ఎందుకంటే ముక్కలు ఇచ్చుకపోవు. ఇగో ఇది ఇది చేపకు శన అంటారు, మీరేమంటారు నాకు చెప్పండి, వండుకొని చూసి నాకు చెప్పండి. మేమైతే శన అంటాం. ఇది సపరేట్ బోలిచ్చుకొని తింటారు. ఇది మీరు ఏమే మీరు ఏమంటారో నాకు చెప్పండి, కామెంట్ రూపంగా చెప్పండి. ఇగో ఇప్పుడు బాగా అయింది. ఇగో మీరు మసాలా పొడి వేసుకుంటే వేసుకోండి, వేసుకోకపోతే ఇంతలోనే ఉంచుకోండి. నేనైతే నేనైతే కొంచెం వేసుకుంటాం, మేము వేసుకుంటాం మసాలా. మాటోడు మసాలా వేయాలి, నిమ్మకాయ పులుసుకు మంచిగా ఉంటుంది అని అన్నాడు. మేము కొంచెం మసాలా వేసుకుంటాం. ఇగో మసాలా అన్ని పట్టిన మసాలా నా దగ్గర ఉంటుందమ్మా, ఇగో వేసుకుంటాం, అన్ని పట్టుకుంటాము, ఇంట్లో చేసుకున్నది మసాలా కొంచెం వేసుకుంటాం. మీరు వేసుకుంటే వేసుకోండి, లేకుంటే వేసుకోకండి. అయిపోయిందమ్మా రెడీ చేపల చేపల కర్రీ, చేపల కూర నిమ్మకాయతో ఇది. ఇది ఒకసారి చేసుకొని తిని నాకు కామెంట్ ద్వారా తెలుపండి. ఇగో ఒక్క ముక్క కూడా ఇగో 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 గ్రేవీ ఇగో అన్నంకు రొట్టెలకు కొంచెం పెట్టుకుంటా మంచిగా ఉంటుంది. ఇక ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ అది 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 అట్లుంటుంది, ఇది ఇట్లుంటుంది. జర చేస్తాను. చేపల కూరకు మేము ఈ విధంగా తీస్తాం. ఈ విధంగా తీసి సింకులు వేయాలి. వెనకటోళ్ళు తీస్తురమ్మా, మాకేం తెలుసు, మేము నేర్చుకున్నాం వాళ్ళ దగ్గరనే. ఇగో ఈ విధంగా జిట్టి తీసినట్టు అన్నట్టు. చేపల కూర వెనకటోళ్ళు వండితే మూడు నాలుగు ఇళ్ళకు వాసన వచ్చు. ఇప్పుడు ఆ వాసన ఉన్నదా లేకున్నదా కానీ ఏదో ఇక మేము ఇంత పూర్తిగా చేస్తాం. ఇగో అయిందమ్మా. ఇగో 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 అన్నం లేచి చూపిస్తా. దీనికి రొ- రొట్టె, మక్క రొట్టె కాంబినేషన్. మక్క రొట్టెలో పెట్టుకొని తింటే మంచిగా ఉంటుంది. అన్నం కూడా తినచ్చు. ఇగో అయింది చేపల కూర. చేపల కూర అయింది. మా ఆయన టేస్ట్ చేసి చెప్తాడు. ఇగో చూడండి, ఇగో చేపల కూర అయింది. మా ఆయనకి ఇస్తా. ఇగనయ్యా, ఇగో తిను. తిన్నాక వాళ్ళకి చెప్పు మంచిగా అయింది, గిట్ల చేసుకోండి అని. ఇగో
అడుగునా అడుగు.
ఇగో పెట్టుకో. ఎట్లున్నది చేపల కూర?
బ్రహ్మాండంగా అయింది. పులుపు గిట్ట అంతా సరిపోయింది.
పులుపు గిట్ల నిజంగా చెప్పు.
కదా పులుపు
ఆడ అందరూ చేసుకుంటారు, వాళ్ళు అంతా చూసి చే- వాళ్ళు.
నిమ్మకాయతోటి చాలా బాగా వచ్చింది పులుపు.
ఆ, ఇది ఇది ఇప్పటి నుంచే కాదమ్మా, మేము వెనకటి నుంచి చేసుకుంటాం నిమ్మకాయ పులుసుతోని. నిమ్మకాయతో పులుసుతోని ఏ విధంగా చేస్తారు అని కొంతమంది కూడా అడుగుదురు. వాళ్ళకి చేసి పెట్టి వాళ్ళు ఏ విధంగా ఉన్నది అని నేను అడుగుదు. అడిగితే వాళ్ళు చెప్తారు నాకు.
ముక్క కూడా బాగా ఉడికింది.
ఆ, ఈ విధంగా మా నాన్న చెప్పిండి. ఈ వంటలు మేము కొన్ని నేర్చుకున్నాము, పెద్ద మనుషుల తాడికి వెళ్ళి నేర్చుకొని మీకు చూపిస్తాను. మీరు కూడా వండుకొని నాకు చూపియండి. ఇగో మా ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఉంటా మళ్ళా మీ.